So, what are the requirements to receive God's highest spiritual blessings?
కాబట్టి దేవుని యొక్క అత్యున్నతమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందాలి అంటే ఏం కలిగి ఉండాలి?
First of all, we must have a desire, a thirst, and then we must ask in faith.
మొట్టమొదటిగా మనము కోరికను కలిగి ఉండాలి, ఆకలి దప్పులు కలిగి ఉండాలి దాని నిమిత్తము. ఆ తర్వాత దాని కొరకైన విశ్వాసం కలిగి ఉండాలి.
Asking speaks of that desire, and he speaks about faith
అడగటం అనేది ఆ కోరికను తెలియజేస్తుంది. ఆ తర్వాత ఆయన విశ్వాసం గురించి చెప్తూ ఉన్నాడు.
later on in Matthew seven, verse eleven, where he says, if you know how to give good gifts to your children, how much more your heavenly Father will give good to things to those who ask him.
ఆ తర్వాత మత్తయి సువార్త ఏడు పదకొండులో ఆయన చెప్తూ ఉన్నారు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయన ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
So let's look at Matthew seven, verse seven. Ask and it will be given you.
కాబట్టి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనాన్ని మరలా మనం ఒకసారి చూద్దాం. అడుగుడి మీకు ఇయ్యబడును.
Meaning that if you don't ask, you won't get it.
దాని అర్థం ఏంటంటే మీరు అడగకపోతే మీకు ఇవ్వబడదు.
If you seek, you will find.
తట్టుడి మీకు తీయబడును.
If you want to know the truth, you've got to seek.
మీరు సత్యాన్ని తెలుసుకోవాలంటే దాని గురించి వెతకాలి.
There are treasures in God's Word. There are some things on the surface which everybody can receive,
దేవుని యొక్క వాక్యంలో ధన నిధులు ఉన్నాయి. కొన్ని పై పైనే ఉంటాయి, అందరూ దాన్ని కనుగొనగలరు.
but its deepest treasures are down inside where you got to seek for it.
కానీ ఎంతో విలువైన విషయాలు, ప్రశస్తమైన విషయాలు లోపల ఉన్నాయి. వాటి గురించి మీరు వెతకాలి.
Just like, you know, there are a lot of valuable things on the surface of the earth, like fruit, mangoes and coconuts and so many other good fruit on the surface.
మీరు చూసినట్లయితే భూమి మీద కొన్ని విలువైనవి ఉంటాయి. మామిడికాయలు ఉంటాయి, కొబ్బరికాయలు ఉంటాయి, లేక రకరకాల ఫలాలు ఉంటాయి.
But if you want the really expensive treasures like gold and diamonds, you have to dig thousands of feet into the ground.
కానీ ఎంతో విలువైనవి బంగారం, వజ్రం లాంటివి మీకు కావాలి అంటే భూమి లోపల ఎంతో లోతుకి మీరు వెళ్ళి త్రవ్వాలి.
It's like that. There are certain things you get on the surface of the Bible, how our sins can be forgiven. Christ died for our sins.
కాబట్టి బైబిల్లో కూడా కొన్ని విషయాలు పై పైన మనకు లభిస్తాయి. అదేంటంటే మన పాపాలు ఎలా క్షమించబడతాయి, మన పాపల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు.
But if you want the deepest truths of Scripture, how to live a spirit-filled life, how to partake of God's nature,
కానీ లేఖనాల్లో లోతైన సత్యాలు మీరు తెలుసుకోవాలి అంటే ఆత్మతో నింపబడిన జీవితం ఎలా జీవించాలి, దేవుని యొక్క స్వభావంలో ఎలా పాలు పొందాలి,
how to overcome all sin, how to overcome anger, bitterness, unforgiveness,
సమస్త పాపాన్ని ఎలా జయించాలి, కోపం అంతటిని పగ తీర్చుకోవటం గురించి వీటన్నిటిని ఎలా జయించాలి,
jealousy, sexual lust, et cetera, you got to dig deep.
అసూయ, లైంగిక సంబంధమైన మోహపు తలంపులు మొదలైన వాటన్నిటిని ఎలా జయించాలి, నీవు లోతుగా త్రవ్వాలి.
And if a person doesn't dig deep, God sees he's not really interested.
ఒక వ్యక్తి లోతుగా తవ్వనట్లయితే దేవుడు ఏం చూస్తాడంటే ఈ వ్యక్తికి అంత ఆసక్తి లేదని చూస్తాడు.
Ask and you will be given. Seek with all your heart and you will find.
అడుగుడి మీకు ఇయ్యబడును, మీ హృదయం అంతటితో వెతకండి మీరు కనుగొంటారు.
Jeremiah twenty-nine thirteen says, when you seek me with all your heart, you will find me. That's a promise.
యిర్మీయా ఇరవై తొమ్మిది పదమూడులో ఈ విధంగా చెప్పబడింది, మీ పూర్ణ హృదయంతో నన్ను వెతికిన యెడల మీరు నన్ను కనుగొందురు. అది వాగ్దానం.
If a person has not found God and the wealth there is in God, I can say without a slightest hesitation,
ఒక వ్యక్తి దేవుణ్ణి కనుగొన్నట్లయితే, దేవునిలో ఉన్న నిధిని కనుగొన్నట్లయితే నేను ఎటువంటి సంకోచం లేకుండా ఈ విధంగా చెప్పగలను,
that man has not sought God with all his heart.
ఆ వ్యక్తి తన పూర్ణ హృదయంతో ప్రభువుని వెతకలేదు.
He sought half-heartedly, and there is no promise for the half-hearted in Scripture.
అర్ధ హృదయంతో ఆ వ్యక్తి దేవుణ్ణి వెతికాడు. కాబట్టి లేఖనాల్లో అర్ధ హృదయంతో వెతికే వాళ్ళ కోసం ఎటువంటి వాగ్దానం లేదు.
There's no promise for the three-quarter-hearted, but tremendous promises for the wholehearted.
డెబ్బై ఐదు శాతం హృదయంతో వెతికినా కానీ వాళ్ళకు కూడా ఎటువంటి వాగ్దానం లేదు. పూర్ణ హృదయంతో వెతికిన వాళ్ళకే వాగ్దానం ఉంది.
So you can be so close, you can give ninety percent of yourself to God and get no more than the person who gave ten percent to God.
నువ్వు దేవునికి తొంభై శాతం ఇవ్వచ్చు, కానీ దేవునికి పది శాతం ఇచ్చిన వ్యక్తి కంటే నీకేమీ ఎక్కువ లభించదు.
But when you give a hundred percent to God, you get everything.
కానీ నువ్వు దేవునికి నూటికి నూరు శాతం ఇచ్చినట్లయితే నువ్వు సమస్తము దేవుని దగ్గర నుంచి పొందుతావు.
When you give ninety percent, you're just the same category as the person who gave ten percent.
నువ్వు కేవలం తొంభై శాతం ఇచ్చినట్లయితే ఎవరైతే పది శాతం ఇస్తారో వాళ్ళకి నీకు ఎటువంటి తేడా లేదు.
And that's what Christians don't realize. You seek me when you find me with all, when you search for me with all your heart.
ఈ విషయాన్ని క్రైస్తవులు తెలుసుకోవట్లేదు. నీ పూర్ణ హృదయంతో నన్ను వెతికిన యెడల మీరు నన్ను కనుగొంటారు.
What if a person seeks God with ten percent of his heart? He doesn't find him.
ఒక వ్యక్తి పది శాతం హృదయంతో దేవుణ్ణి వెతికితే ఏమవుతుంది? ఆ వ్యక్తి దేవుణ్ణి కనుగొనలేడు.
What if a person seeks God with ninety percent of his heart? He doesn't find him.
ఒక వ్యక్తి తొంభై శాతం హృదయంతో దేవుణ్ణి వెతికితే ఏమవుతుంది? ఆ వ్యక్తి కూడా దేవుణ్ణి కనుగొనలేడు.
Seek God with all your heart and you find him.
నీ పూర్ణ హృదయంతో ప్రభువుని వెతికితే నువ్వు ప్రభువుని కనుగొంటావు.
Seek and you will find. Knock and it'll be open to you.
అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
This, these are promises. God never breaks his promises. For every single person who asks receives.
ఇవి దేవుని వాగ్దానాలు అయి ఉన్నాయి. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చకుండా ఉండడు ఎప్పటికీ.
Why haven't you received? Obviously, you haven't asked in the way God wants you to ask.
మరి నువ్వు ఎందుకు పొందలేదు అంటే దేవుడు నిన్ను ఏ విధంగా అడగమన్నాడు, నువ్వు ఆ విధంగా అడగలేదు కాబట్టి.
Everyone who seeks finds. Maybe you haven't sought the way God wants you to.
వెతుకు ప్రతి వారికి దొరుకుతుంది. మరి నీకు ఎందుకు దొరకలేదంటే దేవుడు నిన్ను ఎలా వెతకమన్నాడు, నువ్వు అలా వెతకటం లేదు.
Everyone who knocks, it'll be open. You haven't knocked sufficiently.
తట్టు ప్రతి వానికి తీయబడును, కానీ నువ్వు తగినంతగా తట్టట్లేదు.
And then he says about faith. First, about a thirst and a persistence in asking, seeking, knocking.
మొట్టమొదట ఆయన ఆకలి దప్పులు కలిగి ఉండటం గురించి చెప్పాడు. నిరంతరము కూడా అడగటం గురించి, వెతకటం గురించి, తట్టడం గురించి చెప్పాడు.
There are two parables that Jesus spoke in this connection,
దీనికి సంబంధించి యేసుక్రీస్తు ప్రభువారు రెండు ఉపమానాలను చెప్పారు.
where in both of which he emphasizes persistence.
One is Luke chapter eighteen,
ఈ రెండు సందర్భాల్లో కూడా పదే పదే మనం ఆయన దగ్గరికి వెళ్ళాలని వివరించాడు. ఒకటేమో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఉంది.
where he spoke about prayer and he said, men ought always to pray and never to lose heart.
అక్కడ ఆయన ప్రార్థన గురించి చెప్తూ మనుషులు విసుకక ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచుండవలనని, వాళ్ళు విసుకక ఎల్లప్పుడూ నిత్యం ప్రార్థించాలని.
Luke eighteen verse one.
లూకా పద్దెనిమిది ఒకటి.
And then he speaks about a judge who didn't fear God or man.
ఆ తర్వాత దేవునికి కానీ ఏ మనిషికి కానీ భయపడిన ఒక న్యాయాధిపతి గురించి ఆయన చెప్పాడు.
And there was a widow there who was being oppressed by her neighbor, perhaps a neighbor, an enemy.
అక్కడ ఒక విధవరాలు ఉంది, తన పొరుగు వాళ్ళ చేత తన శత్రువుల చేత ఆమె బాధించబడుతూ ఉంది.
And she didn't want to trouble the enemy in any way. She said, just protect me, give me legal protection that the enemy does not take advantage of me.
ఆ శత్రువుని ఏదో చేయాలని ఆమె వేడుకోవట్లేదు, కానీ ఆ శత్రువు నన్ను బాధించకుండా నాకు భద్రతను దయచేయమని, న్యాయపరంగా రావాల్సిన భద్రతను దయచేయమని ఆమె వేడుకుంటూ ఉంది.
Maybe encroach into my property or trouble me in ways that he has no right to do.
బహుశా ఆ వ్యక్తి నా స్థలంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు, అతనికి హక్కు లేని చోట అతను నా హక్కులను హరిస్తూ ఉన్నాడు.
Give me protection from my enemy. She was asking for her legal rights.
నా శత్రువు నుంచి నాకు భద్రతను దయచేయండి, న్యాయపరంగా ఆమెకు రావాల్సిన హక్కుల గురించి ఆమె వేడుకుంటుంది.
And the judge wouldn't help her.
కానీ న్యాయాధిపతి ఆమెకు సహాయం చేయట్లేదు.
The judge was not willing, but he kept, she kept on at him. She went to his door at two o'clock in the morning and woke him up.
కానీ ఆ న్యాయాధిపతి దగ్గరికి ఆమె పదే పదే వెళ్తూ ఉంది. ఉదయం రెండు గంటలకు వెళ్ళి తలుపు తట్టి ఆయన లేపుతూ ఉంది.
And he said, get away from here. And she came again next morning at two o'clock or three o'clock in the morning, knocked, knocked day and night at his door until he got so fed up
ఆయన లేచి ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. మరలా ఉదయం ఆమె రెండింటికో మూడింటికో వచ్చి తలుపు తడుతూ ఉంది. దివారాత్రం వెళ్ళి ఆయన యొక్క తలుపు తడుతూ ఉంది. చివరికి ఆయన విసుగు చెంది
and said, this widow bothers me, verse five. Okay, I'll give her legal protection. Otherwise she'll wear me out.
లూకా పద్దెనిమిది ఐదులో ఆయన ఈ విధంగా చెప్పాడు, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
And the Lord said, look at what an unjust judge does and says.
అప్పుడు ప్రభు ఇట్లా అన్నాడు, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి.
Do you think a just God isn't better than that?
మరి న్యాయవంతుడైన దేవుడు అంతకంటే శ్రేష్ఠుడు కాదా?
Don't you think he will bring justice for his elect? Luke eighteen verse seven.
లూకా పద్దెనిమిది ఏడు ఎనిమిదిలో ఆయన ఈ విధంగా చెప్పాడు, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
ఎవరిక్కడ ఏర్పరచబడిన ఎవరిక్కడ ఏర్పరచబడిన వారంటే
Who are the elect? Those who cry to him day and night.
ఎవరైతే దివారాత్రులు తన గూర్చి మొరపెట్టుకుంటారో వాళ్ళే.
Do you think he'll delay in answering them? No. He will answer them speedily.
ఆయన వారికి న్యాయం తీర్చే విషయంలో ఆలస్యం చేస్తాడా? లేదు, ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును.
What a lovely promise. God will answer me speedily if he sees that I'm earnest in asking God to help me to overcome Satan, my enemy, one hundred percent.
ఎంత అద్భుతమైన వాగ్దానమో కదా ఇది. దేవుడు ఎంతో త్వరగా నాకు జవాబిస్తాడు. నా శత్రువైన అపవాది మీద నేను నూటికి నూరు శాతం జయించాలని ఎంతో తీవ్రంగా నేను అడగటం ప్రభువు చూసి తప్పకుండా నాకు సహాయం చేస్తాడు.
Lord, Satan has taken over certain areas of my life, certain areas of my home.
ప్రభువా, సైతాను నా జీవితంలో కొన్ని విషయాలను తీసుకున్నాడు, నా కుటుంబంలో కొన్ని విషయాలను తీసుకున్నాడు.
Maybe he's come and taken over your wife or husband or children or someone.
బహుశా నీ భర్తనో భార్యనో నీ పిల్లల మీదో సైతాను అధికారం కలిగి ఉన్నాడు.
I want to drive him out. Give me protection from my enemy.
నేను సైతాన్ను పారద్రోలాలి, నా శత్రువు మీద నాకు అధికారాన్ని ఇవ్వండి, జయాన్ని ఇవ్వండి.
And I persist. You can be absolutely sure that God will answer.
ఆ విధంగా పట్టు విడవక నీవు ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా జవాబిస్తాడని నీవు నిశ్చయంగా నమ్మొచ్చు.